వీలునామాలో కాంచనకు వాటా రాస్తున్నాడని తెలిసి శివన్నారాయణను చంపాలనుకున్న జ్యోత్స్న నిజ స్వరూపం తెలుసుకున్న సుమిత్ర దశరథ్. ఇంతకు వీలునామాలో కాంచనకు శివన్నారాయణ వాటా రాయడమేంటి? జ్యోత్స్న ఈ విషయం ఎలా తెలుసుకుంది? మరి శివన్నారాయణను చంపాలని చెప్పి జ్యోత్స్న అనుకుంటున్న విషయం సుమిత్ర దశరథ్కి ఎలా తెలిసింది? మరి జ్యోత్స్న నిజ స్వరూపం తెలుసుకున్నటువంటి సుమిత్ర దశరథ్ ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Karthika deepam, ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కాంచన శివన్నారాయణతో మాట్లాడింది. తను కేవలం పుట్టింటి ప్రేమ కోసం మాత్రమే వచ్చానని చెప్పి కాంచన శివన్నారాయణకి కన్ఫర్మ్ చేసేసింది. అది విన్న శివన్నారాయణ చాలా బాధపడతాడు. కోడల్ని ఆస్తి అనుకుంటున్నావు, కోడలి కూతుర్ని నీ మనవరాలనుకుంటున్నావు, ఈ తండ్రిని బాధ పెడుతున్నావు అంటూ కాంచనని నాలుగు మాటలని పంపించేస్తాడు. కాంచన వెళ్లిపోతుంది. కార్తీక్ అందరూ కూడా ఇంటికి వెళ్లిపోతారు. ఇంట్లోకి వెళ్లిన తర్వాత కాంచన కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నాన్న ఎన్ని మాట్లాడినా నా మనసు బాధపడదు. కారణం ఆయన నన్ను కన్న తండ్రి. అంతేకాదు, ఆయన నాకు జన్మనివ్వడమే కాకుండా నాకు విద్యాబుద్ధులు నేర్పించి నాకు ఒక జీవితాన్నిచ్చారు. మళ్ళీ అలాంటి ఆయన గురించి నేనెందుకు బాధపడాలి? పర్వాలేదు, ఇబ్బందేం పడను. ఆయన మనసు మార్చుకున్న రోజునే, నన్ను కూతురా అని పిలిచిన రోజునే నేను మాట్లాడతాను అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ శివన్నారాయణ మనస్సు మాత్రం చాలా అతలాకుతలమైపోతూ ఉంటుంది. నా కన్న కూతురికి ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వలేదు సరికదా, ఈ రోజున అది ఆస్తి మొత్తం వదులుకుని రోడ్డు మీద నిలబడే పరిస్థితిని తీసుకొచ్చాను. నేనేం కన్న తండ్రిని. జ్యోత్స్న, నన్ను క్షమించు జ్యోత్స్న అంటూ తన భార్య ఫోటో దగ్గర నిలబడి బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతున్న శివన్నారాయణకు తన అంతరంగం ఏదో చెప్పినట్టు అనిపిస్తోంది. చాలా పెద్ద తప్పు చేశావు శివన్నారాయణ అని తన అంతరంగం తనను గద్దించినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా శివనారాయణ కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ కళ్ళు మూతలు పడ్డంతో ఆ మాట ఎప్పుడైతే వినిపించిందో ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు. చుట్టూ ఎవరు ఉండరు. కాని జ్యోత్స్న మాత్రం తననే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది ఇక శివనారాయణకు. నీ పేరుని మన మనవరాలికి పెట్టాను. ఎప్పుడూ నిన్ను జ్యోత్స్న జ్యోత్స్న అని ఎంతో ప్రేమగా పిలిచేవాణ్ణి. ఈ మనవరాలు చేస్తున్న పనుల వల్ల దాన్ని ఎంతో కోపంగా పిలవాల్సి వస్తోంది. ఎందుకు నీ పేరు పెట్టానా అని చెప్పి బాధపడే పరిస్థితి వచ్చింది అని ఇక శివనారాయణ అనుకుంటూ, కూతురు విషయంలో నేను చేసింది తప్పు అని చెప్పి నువ్వు నాకు అర్థమయ్యేలా చేశావు. సరే, నువ్వు కోరుకున్నట్టుగానే నీ కూతురికి నేను అన్యాయం చెయ్యను అంటూ శివనారాయణ ఇక వెంటనే లాయర్కి ఫోన్ చేస్తాడు. అలా శివనారాయణ లాయర్తో మాట్లాడుతూ ఉండగా జ్యోత్స్న అటుగా వెళుతూ, ఏంటి తాత రాయాల్సిందే అని చెప్పి మాట్లాడుతున్నారు అని గబగబా ఆ దగ్గరగా వచ్చి నిలబడి వింటూ ఉంటుంది. అవును లాయర్ గారు, వీలునామాని నేను చెప్పినట్టుగా మార్చండి అనగానే అవతల లాయర్, అదేంటి సార్, ఆల్రెడీ ఒకసారి రాసి దీన్ని మార్చడానికి వీల్లేదు అని ఒకటి పెట్టారు. ఆ మార్చకూడని వీలునామాని మార్చాలా లేక నార్మల్ వీలునామానే మార్చాలా అని అడుగుతాడు లాయర్. దాంతో మార్చకూడని వీలునామాతో పాటు ఇప్పుడు నార్మల్గా వాళ్ళ చేతికిచ్చిన వీలునామాని కూడా మార్చాలి, ఆస్తిని కాంచనకు అప్పగించాలి అని అంటాడు శివనారాయణ. సరే సార్, అంటే ఇప్పుడు ఆస్తి చెరిసగం చేయాలా? దశరథ్ గారికి సగం, ఇంకా కాంచన్ గారికి సగం అని అంటే అవును, దశరథుకి సగం కాంచనకి సగం చెయ్యాలి. ఆ ప్రకారంగా కాగితాలు రెడీ చేయించండి. అంతేకాకుండా ఊళ్ళో నా భార్య తరపు నుంచి వచ్చినటువంటి పొలాలున్నాయి, అవన్నీ కూడా కాంచనకి మాత్రమే చెందుతాయి. ఎందుకంటే నా భార్య తన పుట్టింటి నుంచి తీసుకొచ్చుకున్న ఆస్తి, దాని మీద నాకు ఎటువంటి హక్కు లేదు, కేవలం తన కూతురికి మాత్రమే అని ఆల్రెడీ నా భార్య రాసి పెట్టింది. నేనే తప్పుగా ఆలోచించి వాటన్నిటినీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను. కాబట్టి అవన్నీ కూడా తనకే చెందుతాయని రాసేయండి. వీలునామా పేపర్స్ అన్ని రెడీ చేసుకుని మీరు తీసుకురండి. ఇక్కడ ఇంట్లో వీళ్ల దగ్గరున్న వీలునామాతో పాటు సీల్ చేసి పెట్టిన వీలునామాని కూడా నేను మీ ముందే క్లోజ్ చేసేస్తాను అని చెప్పేసేసి అంటాడు శివనారాయణ. అలాగే సార్, ఆ డాక్యుమెంట్ నెంబర్స్ నాకు ఇవ్వండి. ఆ డాక్యుమెంట్ నెంబర్స్లో రిజిస్టర్ అయినటువంటి వీలునామాని క్లోజ్ చేస్తున్నామనే విషయాన్ని దీంట్లో కూడా మెన్షన్ చేస్తాను. అది చెల్లదని, దాంట్లో చేసిన పంపకాలు చెల్లవని కూడా రాస్తాను అంటే మంచి ఆలోచన, అలాగే చేయండి అంటాడు శివనారాయణ. ఇదంతా విన్నటువంటి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆస్తి మొత్తం ఎవ్వరికీ చెందకూడదని ప్రేమనే పంచను అంటూ నాటకమాడుతున్న నాకు ఇది పెద్ద షాక్. ఏంటి తాత, కూతురి మీద ప్రేమ పొంగుకొచ్చేసినట్టుంది. నువ్వు అనుకుంటున్నట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను తాత. ఎందుకో చెప్పనా? ఈ ఆస్తి నాదే, బావా నావాడే, మీ అందరి ప్రేమ నాదే. నా నానమ్మ ఇదంతా ఎందుకు చేసిందో నాకు అనవసరం. కానీ ఈ రోజున నాకు ఏం జరుగుతోందో ఏం జరగాలో అన్నీ ఒక అవగాహన ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న, తెల్లారితే నువ్వు ఆ వీలునామాని మార్చేస్తావు, లాయర్ తీసుకొచ్చినటువంటి వీలునామా మీద నువ్వు సంతకాలు పెట్టేస్తావు, దాంతో ముందు రాసిన బిల్లు చెల్లకుండా పోతుంది. అలా సంతకాలు పెట్టడానికి నువ్వే లేకుండా పోతే ఏ గొడవ ఉండదు కదా అని మనసులో అనుకుంటుంది. అలా అనుకున్న జ్యోత్స్న గబగబా బయటకు వెళ్లి వస్తుంది. ఈలోపు సుమిత్ర జ్యోత్స్న కోసం వెతుకుతుంది. జ్యోత్స్న ఎక్కడా కనిపించదు. బయటకెక్కడికో వెళ్ళింది సుమిత్ర అంటుంది పారిజాతం. సరే అత్తయ్య, వచ్చిన తర్వాత నాకు చెప్పండి అంటుంది సుమిత్ర. అది మొన్ననగా అడిగింది నన్ను.
కలాకండ్ చేసి పెట్టు మమ్మీ అని. చేసి ఇందాక నుంచి పెడదామని చెప్పి తిరుగుతుంటే అది కనిపించట్లేదు అని అంటే, వస్తుందిలే సుమిత్ర, వచ్చిన తర్వాత పెడదుగాని, కూతురంటే ఎంత ప్రేమ సుమిత్ర నీకు అంటుంది పారిజాతం. నేను దానికోసం కాక ఇంకెవరి కోసం చేయాలి చెప్పండి అంటూ సుమిత్ర లోపలికి వెళ్ళిపోతుంది. ఈలోపు జ్యోత్స్న రానే వస్తుంది. అలా వచ్చిన జ్యోత్స్నని పారిజాతం గమనించదు. జ్యోత్స్న రావటం, తన గదికి వెళ్లి డ్రెస్ చేంజ్ చేసుకుని కిచెన్లోకి రావడం జరిగిపోతుంది. అప్పటికే సుమిత్ర ఇల్లంతా వెతికి వెతికి కాసిన్ని మంచినీళ్లు తాగి వెళ్లి పడుకుందాము, బాగా తలనొప్పిగా ఉంది అని చెప్పేసేసి వంటగదిలోకి వస్తుంది. అప్పటికే దీపా కార్తీక్ ఇంటికి వెళ్లిపోతారు. అలా వంటగదిలోకి వస్తున్నటువంటి సుమిత్రకు లోపలేవో మాటలు వినపడుతూ ఉంటాయి. ఏంటా అని చెప్పేసి సుమిత్ర గుమ్మం దగ్గర నుంచుని చూస్తూ ఉంటుంది. తాత, ఇప్పుడు నువ్వు ఆస్తిలో సగం వాటాని కాంచనత్తకి రాస్తావు అంటే కాంచనత్త ఆ ఆస్తిని కార్తీక్ బావకిస్తుంది. బావ నావాడు కాదు, దీపకు సంబంధించిన మనిషి అయిపోయాడు. అంటే ఇప్పుడు ఆ దీప ఆస్తి పర్రాలైపోతుంది, కోట్లకు పడగలెత్తేస్తుంది. పైపెచ్చు మా నానమ్మ తీసుకొచ్చిన ఆస్తిని కూడా అత్తకే కట్టబెడతానంటున్నావు. మొత్తం ఆస్తి నా చేతిలో ఉండాలని చెప్పి నేనాశపడుతుంటే నువ్వు దీన్ని చీల్చి రెండు ముక్కలు చేసి ఒక ముక్క నీ కూతురికిస్తే నేను చూస్తూ ఊరుకోవాలా? నువ్వు రాసే వీలునామా వల్ల ఇక్కడ జరగబోయే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. ఆ దీప కోటేశ్వరరాలైపోతుంది. అందుకే తాత ఈ పని చెయ్యక తప్పట్లేదు. సారీ తాత, ఎందుకంటే తెల్లారితే ఇక నువ్వు ఎలాగూ మంచం మీద నుంచి లెగవు. ఈ పాలు తాగి అట్నుంచటే పైలోకానికి పోతావు కాబట్టి అంటూ గ్లాసులో ఉన్నటువంటి పాలను స్పూన్తో కలుపుతూ మాట్లాడుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విన్న సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకో సుమిత్రకు తేడా అనిపించి జ్యోత్స్న మాట్లాడుతున్నదంతా కూడా తన ఫోన్లో రికార్డ్ చేస్తుంది. ఒక రకంగా ఊహించని విధంగా బటన్ ప్రెస్ అయి అది రికార్డ్ అయిపోతుంది. అంతా అయిపోయాక సుమిత్ర జ్యోత్స్న దగ్గరకు వెళ్లి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, ఏంటి మమ్మీ ఏమైంది అంటుంది జ్యోత్స్న. ఏంటి ఏమైంది? నీకెంత ధైర్యమే, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? మావయ్య గారికి నువ్వు పాలిచ్చి తెల్లారి పొద్దున్నే లేకుండా చెయ్యాలి అని చెప్పని మాట్లాడుతున్నావా? అంటే ఏంటే, మావయ్య గారి కోసం నువ్వు ఇందులో పంచదార కాకుండా విషాన్ని కలిపావా? చెప్పు జ్యోత్స్న అంటూ ఉంటుంది. మమ్మీ ప్లీజ్, ఎందుకలా మాట్లాడుతున్నావు అంటే, వీలునామా అన్నావు, ఆస్తి పోనివ్వను అన్నావు. వీలునామా ఏంటి? ఎప్పుడో రాసేశారు కదా మావయ్య గారు, కొత్తగా వీలునామా రాస్తున్నారా? ఆ విషయం నీకు తెలిసిందా? ఏం జరిగిందో చెప్పవే రాక్షసి అంటూ ఉంటే, మమ్మీ దయచేసి వదిలేసాయి, ఏమీ కాదు వెళ్ళు అంటుంది. ఏంటి నా మీద అరుస్తున్నావేంటి? ఊరుకుంటున్నాను కదా అని చెప్పి మరి ఎక్కువగా మాట్లాడుతున్నావేంటి? నోరు మూసుకుని పద, మీ నాన్న దగ్గరికి పద అంటే మమ్మీ బొదులు అని చెప్పి జ్యోత్స్న అక్కడున్న పాల గ్లాసుని కింద పడేస్తుంది.
దాంతో సుమిత్ర ఇప్పుడు జ్యోత్స్న కలిపిన పాలు ఎలాగో కింద పడిపోయాయి కాబట్టి ఇబ్బంది లేదు అని నువ్వు ముందు నడవే ఇక్కడి నుంచి అని చెప్పి జ్యోత్స్నని తన గదిలో పడేస్తుంది. తన ఫోన్ తీసుకుని డైరెక్ట్ గా దశరథ్ దగ్గరికి వెళ్తుంది. జాండి చూసారా చూసారా మన జ్యోత్స్న ఎలా తయారైందో అంటుంటే, ఏమైంది, ఎందుకలా అంటున్నావు సుమిత్ర అంటాడు ఇక దశరథ్ అయితే. ఎందుకలా అంటవేంటండి, అసలు అది ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. మావయ్య గారిని చంపటానికి పాలల్లో విషం కలిపిందండి అంటుంది ఇక సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, పాలల్లో విషం కలపడానికి, నాన్నని చంపడానికి అసలు నాకేం అర్థం కావట్లేదు. నాన్నని చంపాల్సిన అవసరం జ్యోత్స్నకేమొచ్చింది అంటాడు దశరథ్. ఈ వీడియో చూడండి అని ఫోన్ దశరథ్ చేతికిస్తుంది. అందులో జ్యోత్స్న పాలల్లో విషాన్ని కలుపుతూ జాగ్రత్తగా మాట్లాడుతున్న మాటలన్నీ కూడా రికార్డ్ అవుతాయి. అది చూసినటువంటి దశరథ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలా షాక్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా జరగడానికి వీల్లేదు, ఆ పాలు అంటే ఆల్రెడీ అవి ఒలకబోసేసింది, కానీ ఇలాంటి కూతుర్ని కన్నామేంటండి అని చెప్పని అంటే, ఇది ఇలాంటి కూతురనే విషయం నాకెప్పుడో తెలుసు సుమిత్ర అనేసి దశరథ్ అంటాడు. అంటే మీకు తెలిసి కూడా నాకు చెప్పలేదు అంటే దాసుని చంపాలనుకుంది ఎవరో కాదు, జ్యోత్స్నని. జ్యోత్స్నే దాసుని చంపటానికి కర్రతో తల మీద కొట్టింది. వాడు స్పృహ కోల్పోయాడు, మతి భ్రమించింది, పాత జ్ఞాపకాలన్నింటినీ కూడా మర్చిపోయాడు అని చెప్పి అంటాడు. ఎందుకు చేసిందా పని అనగానే, అదే నాకు తెలియలేదు సుమిత్ర. ఇప్పుడు నాన్నని చంపటానికి ఆస్తి కారణమైతే ఆ రోజు దాసుని చంపాలనుకోవడానికి కారణమేంటో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు అంటూ ఉండేసరికి, ఇప్పుడు మనిద్దరికీ జ్యోత్స్న గురించి తెలిసిందని దానికి తెలిస్తే అది తట్టుకోగలదా అనగానే, దేనికైనా తెగించిన మనిషి తను తట్టుకునేదేముంది సుమిత్ర అంటాడు దశరథ్. ఇక అలా అంటున్నటువంటి దశరథ్ తోటి సుమిత్ర ఒకటే చెప్తుంది, ఏమండి జ్యోత్స్నని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పటి నుంచైనా వంచకపోతే ఇక అది మన మాట వినదండి. ఎట్టి పరిస్థితుల్లో మనకి దానికి మధ్య ఉన్నటువంటి సత్సంబంధం పూర్తిగా చెడిపోతుంది అంటుంది. అది చెప్పినా వినే పరిస్థితుల్లో లేదు సుమిత్ర, మనం చెప్పిన కొద్దీ రెచ్చిపోయే పరిస్థితుల్లో ఉంది. చివరికి నాన్నని చంపటానికి కూడా అది వెనకాడలేదంటే దాన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు సుమిత్ర అంటాడు దశరథ్. ఇకపై మాత్రం ప్రతి విషయంలో స్ట్రిక్ట్ గా ఉండండి. జ్యోత్స్న రెస్టారెంట్స్ కి సంబంధించినటువంటి తన అధికారాలను కూడా తీసేయండి. ఎందుకంటే వాటి కోసం కూడా నా మామయ్య గారిని ఏదైనా చేసే ఆలోచన చేస్తుందేమో అని చెప్పని అంటూ, ఇక మామయ్య గారితోటి మీరే ఉండండి, నేనిచ్చినవి మాత్రమే తినమనండి. ఎందుకంటే జ్యోత్స్న ఆలోచనలు మారిపోయాయి. జ్యోత్స్నకి తోడు అత్తయ్య గారు కూడా అలాగే తయారైపోయారు. జ్యోత్స్న ఏం చేస్తే దానికి సరే అనడం, తన తప్పులన్నింటినీ కొమ్ము కాయటం ఈవిడికి అలవాటైపోయింది అని చెప్పని అంటే, ఇక ఆ రోజు నుంచి జ్యోత్స్నని ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా లాక్ చేసుకుంటూ వస్తారు సుమిత్ర ఇంకా దశరథ్.
ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు జ్యోత్స్నకి ముందర కాళ్లకు బంధం వేస్తూనే ఉంటారు. ఇక అది చూసి జ్యోత్స్న తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఎందుకు అనవసరంగా వీళ్లు నా దారికి అడ్డొస్తున్నారు, ఎందుకిలా ఆలోచిస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ జ్యోత్స్నకు తెలీదు దశరథ్ సుమిత్ర ఇద్దరు కూడా జ్యోత్స్న నిజస్వరూపాన్ని తెలుసుకున్నారని చెప్పి. మరిక వీలునామా వచ్చిన తర్వాత శివనారాయణ వీలును కూడా మార్చేస్తాడు. అలా మార్చేసి ఆ వీలునామా కాగితాల్ని సుమిత్ర దశరథుల చేతుల్లో పెట్టి, ఈ వీలునామా ప్రకారమే ఆస్తి పంపకాలు జరిగాయి, నువ్వు కోరుకున్నట్టే నీ చెల్లికి నేను ఆస్తినిచ్చాను దశరథ అంటాడు. మరి కాంచన ఆ ఆస్తిని తీసుకుంటుందా? శివనారాయణ కోరికను కార్తీక్ మన్నిస్తాడా? జ్యోత్స్న నిజస్వరూపం తెలుసుకున్నటువంటి సుమిత్ర దశరథ్ ఏం చేయబోతున్నారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.